అంటే ఆ మహానుభావుడు కొమరయ్య చేసిన త్యాగాలు కాదా మిత్రులు? ఆలోచించండి ఇవన్నీ. అనేక హక్కుల సాధనలో అనేక మంది చేసినటువంటి తీసుకున్నారు. మరి 1992లో సింగరేణి పరిస్థితి ఏముండే? అంతకుముందు 1981లో 29 జనవరిలో సింగరేణిలో డిపెండ్ జాబ్స్ ఉండేవి కావు. కానీ మహానుభావుడు కొమరయ్య గారు ఆ రోజు కుటుంబాల పరిస్థితి అర్థం చేసుకొని మా సింగరేణి కార్మికులు 30 30 సార్లు పనిచేసి కాళ్ళు రెక్కల రక్తహీనత పడి మా కుటుంబాల బారిన పడతా ఉన్నారు. 2 సంవత్సరాల ముందే అప్లికేషన్ పెట్టుకుంటే ఉద్యోగాలు ఇవ్వాలంటే ఆ రోజు 1981లో డిపెండెంట్ సాధించి పెట్టిన మహానుభావుడు కొమరయ్య గారు. 1992లో ఆ రోజు సింగరేణి సంస్థ అనేక సంఘాలతో స్ట్రైక్లు చేసి బిఎఫ్ నష్టపోయి బిఎఫ్ఆర్ వేయనప్పుడు సింగరేణిలో 1,20,000 మంది కార్మికులు రోడ్ల పడ్డ వచ్చింది ఆ రోజు. ఆ రోజు సింగరేణి కార్మికులు బిఎఫ్ఆర్ కోర్టులో సిఎండి మరణాకత్వం పోయి మాకు సమయం ఇవ్వండి, మా కార్మికులు చైతన్యం చేస్తాం, మా కార్మికులు ఒప్పించి సింగరేణి సంస్థ మడుస్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడి 92 నుంచి 90 వరకు 2000 సంవత్సరం వరకు కూడా మన కష్టపడి పనిచేసి చైతన్యవంతులు చేస్తే కమిటీలో వాళ్ళ నిర్ణయం ఏంటిదంటే ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి, సింగరేణిలో ఉన్నాయా ఇవ్వచ్చా, లేదా బయట కొంటే ఎంత వాల్యూ అవుతుంది, దాని మీద కంపెనీ కొంటుంది ల్యాండ్స్ కాబట్టి దాని మీద కమిటీ వేశారు. మొన్న చివరిగా చెప్పారు సిఎండ్ఎండికి ఈ పెక్స్పా ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి, పెక్స్పా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కూడా యాజమాన్యం కొంచెం మొండి వైఖరిగా వహిస్తా ఉన్నది. ఇలా కోల్ ఇండియాలో ఇచ్చింది కదా మాకెందుకేనని అడిగితే కోల్ ఇండియాలో లాభాల వాటా లేదు, ఇక్కడ మీకు లాభాల వాటా అదనంగా ఇస్తా ఉన్నాం. ఎందుకేలంటే లాభాల వాటా ఇప్పుడు కాదు వచ్చింది, 2000 సంవత్సరంలో మా సింగరేణి కార్మికులు కష్ట సమస్యల కోసం ఉద్యమం చేస్తున్న తరుణంలో ఆనాడు కేఎల్ మహేంద్ర గారు మాట్లాడుతున్న సందర్భంలో సింగరేణిలో సమ్మెలు చేసి నష్టం చేస్తా ఉన్నారు, మీ జీతాల నుంచి కోత పెడుతున్న సందర్భంగా మహానుభావుడు కేఎల్ మహేంద్ర గారు ఏం మాట్లాడుతున్నారండి, సింగరేణి కార్మిక హక్కుల కోసం సమ్మె చేస్తే కోత విధించాలని ఏ ప్రభుత్వ రంగ చట్టాల్లో ఉన్నది, నీకు తెలియకుండా మాట్లాడుతున్నారంటే ఆ సందర్భం ఇరుకపోయిన ముఖ్యమంత్రి లాభాలు వస్తే ఇస్తామని ఇచ్చిన సందర్భం అది. అట్లా సాధించుకున్న హక్కు కాబట్టి నువ్వు ఇచ్చేయకుంటే మాత్రం కార్మిక వర్గాలు ఉద్యమాలకు పోతారు, ఇబ్బంది పడతారు, సింగరేణి స్తంభించే చేస్తారు. ఏవైతే మేము పెట్టినామో నాలుగు స్ట్రక్చర్ మీటింగ్ సమస్యలన్నీ కూడా పరిష్కరించకుంటే తప్పకుండా సమ్మెలో పోతామని చెప్పేసి కామ్రేడ్ సీతారామయ్య రాజకుమార్ గారు యాజమాన్యం హెచ్చరించడం జరిగింది.